Welcome to spiritual trust TV. Dharma sandehalu part 3లో ఆదివారం నాడు ఉసిరికాయ తినకూడదని పెద్దలు ఎందుకు చెప్తారు, దాని వెనకున్న రహస్యం ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే మా ఛానల్ని విజిట్ చేస్తారో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా.
ఆదివారం ఉసిరికాయ తినవచ్చా తినకూడదా అని చాలా మందిలో ధర్మ సందేహం అనేది ఉంటుంది. ఆదివారాన్ని రవివారం అని కూడా అంటారు. జ్యోతిష్యరీత్యా రవి శుక్రులకి శత్రుత్వము. ఉసిరికాయలోని ఆమ్లగుణము శుక్రునికి సంబంధించింది. ఇద్దరికీ పడదు కాబట్టి ఆ రోజు ఉసిరికాయ తినకూడదని పెద్దలు చెబుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.